హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో first finalist కోసం జరిగే పోటీలు అయితే నిజంగా సూపర్ అనిపిస్తున్నాయండి. సో కొన్ని డిఫికల్ట్గా అనిపిస్తున్నాయి, కొన్ని ఏమో నార్మల్గానే అనిపిస్తున్నాయి. బట్ ఏది ఏమైనప్పటికీ సో చివరి విజయాన్ని ఎవరు సాధిస్తారు, సో ఫస్ట్ ఫైనలిస్ట్గా ఎవరు ఉంటారు అనే ఉత్కంఠ మాత్రం చాలా ఎక్కువగా అయిపోతుంది. బట్ ఇప్పటికే చాలామంది out of the ticket to finale అన్నట్టుగా, అంటే ఫస్ట్ ఫైనలిస్ట్ రేస్ నుంచి అయితే చాలామంది వెళ్ళిపోయారండి. మంచి మంచి మెయిన్ క్యాండిడేట్స్ వెళ్ళిపోయారు. అలాగే డేంజర్ జోన్లో, ఓటింగ్లో డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది అయితే అవుట్ అయిపోయారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి అనేది చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. సరే, ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు సో మీరైతే వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ మీ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కూడా కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కష్టపడి చేసిన దానికి నాకు కూడా కొద్దిగా ఎంకరేజ్మెంట్ లాగా అనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ మీరంతా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. అలాగే వీలైతే లైక్ చేస్తే వేరే వాళ్ళకు కూడా ఎక్కువగా రీచ్ అయ్యేదానికి బాగుంటుంది. సో కొత్తగా ఛానల్స్ పెట్టాం కాబట్టి ఖచ్చితంగా మీ ఎంకరేజ్మెంట్ని నేనైతే కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ నుంచి మనకు ఫస్ట్ ఇమ్మాన్యుయల్ గెలిచాడు, తర్వాత సంజనా గారితో ఆడారు. సంజనా గారితో కూడా గెలిచి తనైతే ఫస్ట్ నిలబడ్డాడు, అంటే తనైతే స్టాండర్డ్గా ఉన్నాడు ప్రస్తుతానికి. ఇక సంజనా గారు అయితే out of the finale race అనేసి చెప్పేశారు. నెక్స్ట్ వచ్చేసి ముగ్గురు ఆడారు. ముగ్గురులో తనూజ గెలిచింది. తనూజ వచ్చేసి సుమన్ శెట్టి గారితో ఆడింది. సుమన్ శెట్టి గారు గెలిచారు, తనూజ ఓడిపోయింది. తను కూడా ఆ out of the finale race అన్నట్టుగా. తర్వాత వచ్చేసరికి సుమన్ శెట్టి గారు వచ్చేసి మళ్ళీ ముగ్గురితో ఆడారు. ముగ్గురులో డేమాన్ పవన్ గెలిచాడు. డేమాన్ పవన్ వచ్చేసి భరణి గారితో ఆడాడు. భరణి గారు గెలిచారు. డేమాన్ పవన్ మళ్ళీ out of the ticket to finale race. ఇక్కడ వరకు క్లియర్గా ఉంది. తర్వాత భరణి గారు మళ్ళీ ముగ్గురితో ఆడారు, కళ్యాణ్, Rithu అలాగే భరణి గారు. దీంట్లో కళ్యాణ్ గెలిచాడు కదండి. ఇక్కడ వరకు చాలా క్లియర్గా అందరికీ తెలుసు. కళ్యాణ్ గెలిచిన తర్వాత కళ్యాణ్ వచ్చేసి సుమన్ శెట్టి గారు అయితే తీసుకున్నారంట. ఇది చూసారా ట్విస్ట్? నిన్నేమన్నాడు, నేను సుమన్ శెట్టి గారితో ఎందుకు ఆడతానన్నా, నేను టాప్ బాగా ఆడే కంటెస్టెంట్స్తోనే ఆడతాను కదా, అంటే భరణి గారు లేకపోతే ఇమాన్యుయల్లో లేదంటే ఇంకా తన వాళ్ళిద్దరే ఆప్షన్స్ అనమాట. కానీ మళ్ళీ ఏమని ఆలోచించుకున్నాడు, మనం ఎలాగైనా ఉండాలి అంటే అది వీక్ పర్సన్స్తో ఆడితేనే మనము ఉండగలమనే స్ట్రాటజీని వీళ్ళు వేసుకొని సుమన్ శెట్టి గారితో అయితే ఆడాడంట. ఈ టాస్క్ కూడా చాలా గట్టిగా చాలా హార్డ్ టాస్క్ అంట. ఏదో గోడ లాంటిది ఉంటే అది పగలగొట్టాలో లేకపోతే సంథింగ్ ఆ లోపల నుంచి ఏదో తీయాలి అనేటట్టు టాస్క్ అంట. కానీ ఇద్దరు బాగా ప్రయత్నం అయితే చేశారు. బట్ ఏది ఏమైనప్పటికీ కళ్యాణ్ గెలిచాడంట. సుమన్ శెట్టి గారు అయితే out of the ticket to finale. ఈయనకి ఇది మైనస్ అనే చెప్పాలి. ఆటలైతే ఈసారి చాలా బాగా ఆడాడు. వాటర్ టాస్క్ బాగా ఆడాడు. డెమాన్తో పవన్తో ఆడేటప్పుడు ఆ యొక్క బ్లాక్స్ పెట్టేది కానీ అన్నీ బాగా ఆడాడు, కాదని నేను చెప్పట్లేదు. బట్ ఈయనైతే ఇప్పుడు ఓటింగ్లో కొద్దిగా లీస్ట్లో ఉన్నాడు. ఇంతవరకు ఏమీ ఆడలేదు, లేకపోతే ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉంటాడు.
టాస్క్లు వస్తే భయపడిపోతాడు, నామినేషన్స్ వస్తే భయపడిపోతాడు అని చెప్పిన వీటన్నిటికీ నామినేషన్స్ అయితే ఇప్పటికీ కూడా ఇంప్రూవ్ చేసుకోలేకపోయాడు. బట్ ఆటలు మాత్రం చాలా బాగా ఆడాడు. కానీ ఇప్పుడైతే out of the finale race అని చెప్పేసి సుమన్ శెట్టి గారు అయితే బయటకు వచ్చేసాడు, కళ్యాణ్ గెలిచాడు. ఇక్కడ తర్వాత వచ్చేసరికి కళ్యాణ్ ఏం చేశాడు, మళ్ళీ ముగ్గురుతో ఆడాలి కదా, ఇక ఉండేదెవరు, Rithu, Immanuel, Kalyan, వీళ్ళ ముగ్గురే ఆడారు. సో వీళ్ళ ముగ్గురు ఆడిన ఆట ఏంటంటే ఒక కాయిన్స్ ఒక పైప్ లాంటి దాని మీద ఒకదాని మీద ఒకటి అయితే ఉంచాలంట. అంటే ఈ సుమన్ శెట్టి గారు అలాగే హారిక ఆడింది కదా, కొద్దిగా అట్లాంటిదో లేకపోతే ఇంకేదో కాయిన్స్ అయితే ఒక పైప్ మీద అరేంజ్ చేయాలంట. ఇక ఈ టాస్క్ వచ్చేసరికి Rithu గెలిచిందంటండి. వావ్, సూపర్ కదా. రీతుకి కొద్దిగా టైం బాగున్నట్టే అనిపిస్తుంది, ఎందుకంటే ఈ అమ్మాయి కూడా డేంజర్ జోన్లో అయితే ఉంది. ఏదో డిఫరెంట్ ఓటింగ్ అయితే పడుతుందని అంటున్నారు కానీ బట్ అది ఎంతవరకు కరెక్టా ఫేకా అనేది మనకు తెలియదు. బట్ ఈ అమ్మాయి ఒకవేళ గెలుచుకుంటే మాత్రం నిజంగా ఈ అమ్మాయికి లక్ అనే చెప్పాలి, ఎందుకంటే డేమాన్ పవన్ డేంజర్లో ఉన్నాడు, సో ఇక సుమన్ శెట్టి డేంజర్లో ఉన్నారు. కానీ వీళ్ళిద్దరూ అయితే out of the ticket to finale కాబట్టి ఇక Rithu కానీ గెలుచుకుంటే నిజంగా ఈ అమ్మాయికి టాప్ 5కి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మరి చూద్దాం. ఇప్పుడు దీంట్లో అయితే గెలిచింది ఈ ముగ్గురులో, అంటే ఫస్ట్ వచ్చేసి ఇమ్మాన్యుయల్ ఓడిపోయాడు, తర్వాత కళ్యాణ్ ఓడిపోయాడు, అంటే Rithu అయితే గెలిచింది. ఇప్పుడు Rithu వచ్చేసి ఎవరిని చూస్ చేసుకోవాలి, ఇక ఉండేది కళ్యాణ్, ఇమ్మాన్యుయల్, Bharani గారు, వీళ్ళ ముగ్గురే కదా. ఇక వీళ్ళ ముగ్గురులో ఎవరు కొద్దిగా వీక్ అని ఈ అమ్మాయి అనుకుంటుంది, ఆబ్వియస్గా Bharani గారే వీక్ అని అనుకుంటుంది కదా, అందుకే Bharani గారినే తీసుకునిందంట ఆటలోకి. ఇది ఏం టాస్క్ మనకైతే తెలియదు, కానీ ఈయనతో పాటు ఆడి రీతువే గెలిచిందంట, Bharani గారు ఓడిపోయారంట. సో Bharani గారు కూడా out of the finale race. So ఇప్పుడు ఎంతమంది వచ్చారు, సంజన గారు, తనూజ, డేమాన్ పవన్, సుమన్ శెట్టి గారు, Bharani గారు. సో 5 మంది టికెట్ టు ఫినాలే రేస్ నుంచి అయితే అవుట్ అయిపోయారు. ఇక ఉండేది ముగ్గురు. సో ఇప్పుడు ముగ్గురు Immanuel, Kalyan and Rithu Chowdary. వీళ్ళ ముగ్గురులో నిజంగా ఈసారి ఏం పెట్టబోతున్నారో వీళ్ళ ముగ్గురికి పోటీ తెలియదు. కానీ మొత్తానికి Rithu కానీ అటు ఇటు అయిపోయి గెలిచేసిందంటే మాత్రం అసలు ఇంకెవ్వరు ఈ అమ్మాయిని ఆపలేరు. ఎందుకంటే ఇక ఓటింగ్లో ఎంత లీస్ట్ ఉన్నా టికెట్ ఫినాలే టికెట్ మన చేతిలో ఉంటే ఆ పవరే వేరుగా ఉంటుంది కదా. కాబట్టి లేదు అనుకుంటే ఇక ఇమ్మాన్యుయల్, కళ్యాణ్ వీళ్ళిద్దరు ఎవరు గెలిచినా పెద్ద ప్రయోజనం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరు ఆల్రెడీ టాప్ 5లో కంపల్సరీ ఉండే క్యాండిడేట్స్. టాప్ 5 కూడా కాదు, టాప్ 3. వీళ్ళ ముగ్గురే తనూజ, కళ్యాణ్ అండ్ ఇమ్మాన్యుయల్, వీళ్ళ ముగ్గురే టాప్ 3లో అటు ఇటు స్వాప్ అవ్వచ్చేమో కానీ వీళ్ళ ముగ్గురు కన్ఫర్మ్. ఇక ఇంకొక మైనస్ ఏంటంటే వీళ్ళు టికెట్ టు ఫినాలీ వచ్చేస్తే వీళ్ళ ఓటింగ్ కూడా ఏమీ ఉండదు కదా, వీళ్ళు నామినేషన్స్లో ఉండరు, అలాగే ఓటింగ్ వేసేదానికి పెద్ద ఏమి ఛాన్సెస్ అయితే ఉండదు. సో వీళ్ళు ఓటింగ్లో ఉంటేనే వీళ్ళకి కొద్దిగా బెనిఫిషియల్గా ఉంటుంది, ఎందుకంటే టాప్ 1కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఓటింగ్ అనేదే ఇంపార్టెంట్ కాబట్టి. మరి చూద్దాం ఏం జరగబోతుందో, ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగా నాకు తెలిసిన వెంటనే మీకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి నేనైతే బాగా ట్రై చేస్తున్నానండి.
సో ప్లీజ్ కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక ఇలాగైతే టికెట్ టు ఫినాలే రేసెస్ అయితే జరుగుతున్నాయి. ఈరోజు మనకి ఎవరెవరి చూపిస్తారు? ఇప్పటి వరకు కళ్యాణ్ దాకా చూపించారు కదండి. సారీ, కళ్యాణ్ వరకు చూపించారు. ఇప్పుడు కళ్యాణ్ ఈరోజు సుమన్ శెట్టి గారితో ఆడేది చూపిస్తారు. దాని తర్వాత వచ్చేసి దాంట్లో గెలుస్తాడు. తర్వాత Rithu చౌదరి, కళ్యాణ్, ఇమ్మాన్యుయల్ వీళ్ళు ఆడేది చూపిస్తారు. ఈ టాస్క్లన్నీ ఈరోజు చూపిస్తారు. రేపు నాకు తెలిసి ఆ టికెట్ ఫినాలే ఫైనల్ రేస్ అయితే రేపు జరగబోతుందేమో చూద్దాం. ఎవరు గెలవాలని మీరు అనుకుంటున్నారో, ఎవరికి ఇది ఇంకా బాగా ఇంపార్టెంటో కమెంట్ అయితే చేసేసేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఓటింగ్ ఆర్డర్లో ఎలా ఉందైతే ఇప్పుడు అది కూడా చూసేద్దామండి. సో ఫస్ట్ ఓటింగ్ ఆర్డర్లో తనూజ. సో తనూజ ఈ సీజన్ మొత్తం కూడా ఆల్మోస్ట్ తను టాప్లోనే ఉందనే చెప్పాలి. సో ఎప్పుడో కళ్యాణ్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు అంటే లాస్ట్ వీక్ కొద్దిగా తను ఎక్కువగా ఇరిటేట్ అవ్వడము, సో కొన్ని పాయింట్స్ అన్ని అనవసరంగా మాట్లాడడము, సో ఇరిటేట్ అయిపోయి పక్కన వాళ్ళని కొద్దిగా తగ్గించినట్టు మాట్లాడడం, ఇలాంటి కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల తను అప్పుడప్పుడు తగ్గుతూ అయితే వస్తుంది. అంతేకాని ఈమె ఓటింగ్ మాత్రం ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా ఎక్కువగా ఉంది. అలాగే ఇక్కడ నేనేమి ఆ స్టేట్స్ గురించి చెప్పట్లేదు, కానీ ఈ అమ్మాయికి డిఫరెంట్ స్టేట్స్ నుంచి అయితే ఓటింగ్ పడుతుంది కాబట్టి ఆబ్వియస్గా అది హీరోయిన్గా చేసింది కాబట్టి మంచి సీరియల్. సో ఆ యొక్క సీరియల్ చాలా స్టేట్స్ అంటే చాలా డిఫరెంట్ లాంగ్వేజెస్లో కూడా అది రిలీజ్ అవ్వడము, సో తనకు మంచి పేరైతే ఉంది. ఇక కళ్యాణ్ కూడా ఓటింగ్లో లేడు కాబట్టి ఈ అమ్మాయి అయితే టాప్లోనే దూసుకుపోతుందనే చెప్పాలి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సంజనా గారు. నిజంగానే సంజనా గారు తీసుకున్న స్టాండ్ వల్ల ఆమె కింద బాటమ్ నుంచి టాప్ వరకు, టాప్ అంటే మరి టాప్ అని నేను చెప్పను కానీ బట్ ఓ రేంజ్కి అయితే వచ్చింది. టాప్ 5లో ఈమె ఉండాలి అనేటట్టుగా అయితే పేరు సంపాదించుకుందనే చెప్పాలి. ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్కి మించినది ఇక ఏదీ లేదు. ఎందుకంటే ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది లేకపోతే, కాన్ఫిడెన్స్ అనేది లేకపోతే ఏ గేమ్ అయినా కానీ, ఏ జీవితంలో కానీ, ఏదైనా కానీ మనం ఏది సాధించలేమనేది నిజంగా ఈమె చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వీళ్ళు కావాలని సారీ సారీ చెప్పేసి అంటే ఊరికే ఎందుకు చెప్పేస్తారు, ఎవరు చెప్పలేరు కదా. కానీ ఈమె మాత్రం నేను సారీ చెప్పను, నేను చేయని దానికి తప్పుకి సారీ నేను చెప్పనని చెప్పి ఆమె తీసుకున్న స్టాండ్ చాలా మంది జనాలకి చాలా అట్రాక్ట్ అయితే అయింది. కాబట్టి ఈమె ఓటింగ్ కూడా పర్వాలేదు, ఒక 27 26 అలా అయితే వస్తూనే ఉంది. అలాగే ఇక ఇమ్మాన్యుయల్ కూడా లేడు కదా, ఇక తన ఓటింగ్ కూడా కొద్దిగా అయితే పడుతుందేమో అని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి భరణి గారు. సో భరణి గారు అయితే ఈయనకి కొద్దిగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అలాగే నాగబాబు గారు వచ్చిన తర్వాత ఇక వాళ్ళ ఫ్యాన్స్ కూడా కొంతమంది చూస్తూ ఉంటారు కదా, అలా కూడా కొద్దిగా ఈయనకు ఓటింగ్ అయితే పెరిగింది. గేమ్స్ కూడా బాగానే ఆడతాడు, కానీ స్టాండ్ తీసుకోవడము, అలాగే వెనకాల మాట్లాడడం ఇవి కానీ తగ్గించుకుంటే ఇంకా నిజంగా సూపర్గా ఉంటాడు. ఇక కూతురు లేకపోతే వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఇలాగా అనుకొని ఎక్కడో తగ్గిపోతున్నట్టు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ థర్డ్ పొజిషన్లో అయితే ఉన్నాడు. ఫోర్త్ పొజిషన్లో డేమాన్ పవన్ అయితే ఉన్నాడు. డేమాన్ పవన్కి కూడా కొద్దిగా తగ్గుతూనే ఉంది. బ్యాడ్ లక్ వల్ల తనకు నిన్న కూడా అది టికెట్ ఫినాలే రేస్ నుంచి తప్పుకోవడం అనేది నిజంగా బ్యాడ్ లక్ అనే చెప్పాలి. ఇది బిగ్ బాస్ టీమ్ డిఫెక్ట్ వల్లే తనకైతే లాస్ అయితే జరిగింది. ఎందుకంటే అది భరణి గారు తీసుకుని ఉన్నా కానీ ఇదే అయి ఉండేది. బట్ డేమాన్ అయితే నడువు నొప్పున్న బాగా ట్రై చేశాడు. అవి నిజంగా పట్టలేదు. అంతమంది ట్రై చేసిన తర్వాత అవి పట్టాయి కాబట్టి. బట్ ఏదేమైనప్పటికీ ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. తర్వాత Rithu అయితే ఉంది. Rithuకి ఫేక్ ఓటింగ్ పడుతుందని చెప్తున్నారు. తను టాప్లో కూడా ఉందని చెప్తున్నారు. మరి ఏది నిజమో ఏది అబద్ధమో మనకు తెలియదు కాబట్టి తను ఫిఫ్త్ ప్లేస్లో అయితే ఉంది. సిక్స్త్ ప్లేస్లో సుమన్ శెట్టి గారు ఉన్నారు. ఈయన కూడా టాస్క్ అయితే బాగా ఆడారు. బట్ ఈయనైతే అవుట్ ఆఫ్ the race అయిపోయారు. చూడాలి ఎవరు ఎలిమినేట్ అవుతారని మీకు అనిపిస్తుందో కమెంట్ అయితే చేసేసేయండి.